Tunggu.
Pune.
అది అది.
మా అందరికీ నమస్కారములు. మీ విలు- విలువైన సమయము టైం మీరు మా మా మసీదులో కేటాయించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ముఖ్యముగా ఈరోజు మనము మా కమిటీ తరఫున ఏం మాట్లాడదలుచుకున్నామంటే, ఈరోజు సాక్షి పేపర్లో ఒక కరపత్రంలో వచ్చినట్టు, ఒక పెళ్లి పత్రిక ప్రచురించినట్టు నేను నేను మసీదు స్థలాన్ని కబ్జా చేస్తున్నానని చెప్పి, మసీదు స్థలం పైన నా కన్ను పడిందని చెప్పి ఇట్లా రాసినారు. ఈ రాసే వాళ్ళు ఎవరన్నా వచ్చి మసీదు కమిటీలో కూడా వాళ్ళు కనుక్కొని ఇక్కడ ఏముంది రెండు వైపులా కూడా మాట్లాడి రాసింటే బాగుంటుంది. ఆ మసీదు స్థలం వచ్చి ఇరవై పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నస్యం పీరాన్ సాబ్ గారు మసీద్కి డొనేట్ చేసినారు. నస్యం పీరాన్ సాబ్ గారు వచ్చి మా మా ఫోర్ ఫాదర్స్ అంటే మా తాత అవుతారు. మా తాత మసీద్ కోసం ఇచ్చిన స్థలం అది. మా తాత ఇచ్చిన స్థలాన్ని మనం ఎందుకు కబ్జా చేస్తాము? మనము ఆ స్థలము కబ్జా నుండి కాపాడుతున్నాము. రెండు వేల పదవ సంవత్సరములో మసీదు కమిటీ వాళ్ళు పాసీద్ అనే అతనికి మూడు సంవత్సరములకు ఆ స్థలానికి లీజుకి ఇచ్చినారు. మూడు సంవత్సరాలు అంటే రెండు వేల పది, పదకొండు, పన్నెండు, మూడు సంవత్సరాలు అయిపోయి మళ్ళీ పన్నెండు పదమూడు ఏళ్ళు ఎక్స్ట్రా అయింది. అయినా కూడా ఇంత ఇంతవరకు ఎటువంటి రిన్యువల్ లేదు, ఎటువంటి బాడిగా ఇవ్వలేదు. అట్టనే ఆయన దాంట్లో ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ టైంలో మట్టి గుంతలు ఉంది, ఆడ మట్టి తోలుకుంటున్నానంటే ఆ టైంలో మా ఖుద్దూస్ మామ వాళ్ళందరూ సరే పోరా రెండు ఏళ్ళు రెండు సంవత్సరాలు బాడిగా ఇవ్వద్దు పో అని చెప్పి అతనికి కన్సిడర్ చేసినారు. ఇంకా అదే అతను అనుకొని ఇంతవరకు బాడిగలు కూడా ఇవ్వకుండా ఆ మసీదు స్థలములో వ్యాపారాలు చేసుకుంటా వీళ్ళ అన్నదమ్ములు దౌర్జన్యానికి దిగి ఒక తమ్ముడు వచ్చి వాటర్ వాష్ చేస్తున్నాడు, నెలకు దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు దాంట్లో సంపాదిస్తాడు. ఒక తమ్ముడు వచ్చి ఆడ డంపు యార్డు, ఇసుక యార్డు ఇసుక యార్డు పెట్టి అక్కడ నుంచి ఇసుక వ్యాపారం, కంకర వ్యాపారం. ఇంకోటి వచ్చి మన టౌన్లోకు ట్రక్స్ వస్తాయి, కంటైనర్లు. ఆ కంటైనర్లన్నీ టౌన్లో రానియరు, అక్కడనే హోల్డ్ చేస్తారు. అక్కడ హోల్డ్ చేసి అక్కడ నుంచి చిన్న ట్రక్కులలో షాపులకు ఆ ఫ్రిడ్జ్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, వాష్ వాష్ మిషన్ తరలిస్తుంటారు. ఆ ట్రక్కు ఆడ అన్లోడ్ చేసినందుకు కూడా ప్రతి ట్రక్కు కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ రకముగా మసీదుకు వచ్చే ఆదాయాన్ని లక్షల రూపాయలు వాళ్ళు దోచుకుని ఆ మసీదు స్థలాన్ని ఆక్రమించుకొని ఈ మసీదుకు వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారు. మనము మసీదు కమిటీ వాళ్ళు వాళ్ళ బలం వాళ్ళ రిక్వెస్ట్ చేసి, నాయనా నువ్వు ఖాళీ చేరా, కావాలంటే నీకు వెనక పక్క కూడా స్థలం ఇస్తామని చెప్పి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు రసూల్ ఖాన్ వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసినారు. కాదు కాదు నాకు నేను ఇక్కడనే ఉంటానంటే మనం ఏం చేసినాం, ఒక్కటి వాళ్ళకు మనం రిక్వెస్ట్ చేసినాం.
వక్ఫ్ బోర్డు వాళ్లకు సార్ మన స్థలం మసీదు స్థలం ఇది ఖాళీగా ఉంది, మనకు డెవలప్ కావాలంటే మన మసీదుకు ఆదాయం లేదు, ఇక్కడ చందాలు వేసుకుని మేము పేషమాంకు, మౌజన్లకు, కరెంట్ బిల్లులకు చందాలు వసూలు చేసుకుని మేము మసీద్కి మేము డెవలప్ చేస్తున్నాము. ఆ మసీద్ స్థలం డెవలప్ అయితే మసీద్కి ఇన్కమ్ ఉంటుంది. ఆ ఉద్దేశంతో మేము మసీదు కమిటీ వాళ్ళందరం కలిసి వక్ఫ్ బోర్డు వాళ్లకు మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. వక్ఫ్ బోర్డు వాళ్ళు దాన్ని ఖాళీ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాని దాంట్లో కానీ ప్రత్యేకంగా మా కమిటీలో ఎటువంటి ఏం లేదు. ఇది వాస్తవము. ఇక్కడ ఏమండి బాసిద్.
అతని పేరు ఏం పేరు? అతని పేరు ఏం పేరు?
Water service
ఇప్పుడు నేను కూడా నేను మీకు ఈ డాక్యుమెంట్ కూడా ఇచ్చాను. ఇది రెండు వేల పదిలో కమిటీ వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్, ఇది అగ్రిమెంటు.
agreement,
ఈ అగ్రిమెంట్ మూడు agreement మూడు సంవత్సరాలు రాసి ఇచ్చినారు.
lease agreement,
దీని నకలు ఇది. ఏమి ఉందంటే మూడు సంవత్సరాల తర్వాత వితౌట్ నోటీసు, ఎటువంటి లేకుండా మసీదు ఖాళీ చేసి సంస్థకు అప్పగించని చెప్పి దీంట్లో రాసి ఉంది.
యా యా మసీద్ అమ్మా?
ఖురేషి మస్జీద్, ఇదే మస్జిద్ ఖురేషి మస్జీద్.
మసీద్ ఖురేషి గాంధీ
కానీ ఆయన కౌన్సిల్ చెప్పి దౌర్జన్యంగా చేసుకోకుండా ఇదే స్థలాన్ని ఖాళీ చేయకుండా మసీదు కమిటీ వాళ్లకు లెక్క చేయకుండా ఆ పదహైదు సంవత్సరాలు ఇంకా ఎక్స్ట్రా దాని స్థలాన్ని వాడుకొని ఎంజాయ్ చేసుకుంటున్నాడు. ఉత్తరం మళ్ళీ దానికి ఏం చేస్తున్నాడంటే మధ్య చేస్తున్నాడని మా మాట్లాడుతున్నాడు. మా పెద్దోళ్ళందరూ ఈడ నంద్యాల స్థలాలు మాకు కానీ ఈద్గాలకు కానీ ఇచ్చిన ఎవరు కబ్జా చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇంతవరకు కబ్జా చరిత్ర మా వంశంలో ఎవరికి లేదు. అది కూడా మనం ఏమనుకుంటున్నామంటే అక్కడ ఒక కాంప్లెక్స్ కట్టి పేద ముస్లిం యువతకు ఆ రూములకి ఇచ్చి వాళ్లకు వాళ్ళ జీవనం వాళ్ళకు అయ్యేటట్టు చేసి వాళ్ళు కూడా డెవలప్ కావాలనే ఉద్దేశం మనం అట్లా ఒక కట్టాలని చెప్పి అనుకుంటున్నాం. మీ ద్వారా కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నామంటే చేస్తున్నది ఏమంటే వారి ద్వారా ఈ స్థలం తొందరగా ఖాళీ చేసి మసీదుకు అప్పచెప్తే మంత్రివర్యులతో మాట్లాడి ఏమన్నా ఫండ్స్ గ్రాంట్ చేయించుకొని అక్కడ నస్యం పీరాన్సా పేరు మీద ఒక కాంప్లెక్స్ కట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
మూడు సంవత్సరము ఖాళీ అయింది. అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు వాళ్ళకి చాలాసార్లు పోయి రిక్వెస్ట్ చేశాము. మేము మా ముందర ఉన్న కమిటీ, నేను దాదాపు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను కమిటీలో ఉన్నాను, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అప్పటి నుంచి చాలాసార్లు పోయి వాళ్ళకి చెప్పాం, లేదన్నా ఖాళీ చేస్తాం ఖాళీ చేస్తాం అంటే సరే ఏదో మా కదా ఖాళీ చేస్తా అంటున్నాడు కదా, అవసరం వచ్చినప్పుడు చేస్తాడనే ఉద్దేశంతో అతనికి హోల్డ్ చేసుకుంటూ వచ్చాం. వాళ్ళు ఏమంటారు, మా నాన్నగారు ఆ స్థలం గుంత ఉంటే పూడ్చామని చెప్తారు. దానికి ప్రతిఫలంగా వాళ్ళకు లీజు వదిలేసినాం. వాళ్ళు పెద్దలు కూడా ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. అబద్ధం చెప్పాల్సిన మాకు ఎవరికి లేదండి. ఉన్న హకీకత్ ఇది, వాస్తవం ఇది. వాళ్ళు ఏదేదో ఏదేదో కట్టుకథలు అల్లుతున్నారు వాళ్ళు. Thank you.